మాకనే మీరు ముందుకెళ్ళండి అని చెప్పారు.
హ్మ్.
తద్వారా ఈ డ్రిప్ అందుకనినే ప్రభుత్వం ఈ మాట చెప్పగానే ఈనాడు జ్యోతిని క్వశ్చన్ మార్క్ పెట్టి ఆరోగ్యశ్రీ ఆందోళనలు విరమించేశారని రాశారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఏమని చెప్పారు, సాక్షులు ఏమొచ్చింది, మేము మా కమిటీతో మాట్లాడుకుని చెప్తామని చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ డాక్టర్ హాస్పిటల్స్ డిసైడ్ చేయాలి ఏం చేస్తారు
అవును. అవును. అంటే నెట్వర్క్ ఆసుపత్రులు యాజమాన్యాలగే యాజమాన్యాలే దిగొచ్చినాయి కాబట్టి ఈ మూడు వేల కోట్లు రిలీజ్ చేయడానికైనా ప్రభుత్వం రెడీ అవుతోందా?
అది చూడాలి. అంటే బేసిక్గా మూడు వేల కోట్లు ఒకేసారి రిలీజ్ చేసేస్తే దేవుడే వాళ్ళకి బాబు గారు.
హ్మ్. నిజంగా. హ్మ్. నిజంగా. అవును. అవును. నిజంగా గ్రేట్. గ్రేట్.
ఎందుకంటే ఆ తర్వాత ఇక ఇన్సూరెన్స్తోనే లింక్ తప్పించి ఇది లేదు కాబట్టి కాబట్టి ఏం చేస్తారో చూడాలి.
అవును. హ్మ్. అవును. అంటే ముందు సేవలు కొనసాగుతాయి కదా, సామాన్యులకి ఇబ్బందులు లేకుండా ఉంటాయి కదా, ఏందని చూడు.
అంతే అంతే.
సార్ ఇంకొకటి రెండు ప్రధానంగా కేసులు, ఒకటి ఈ కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి మళ్ళీ ఏం జరగబోతుంది, వైవి సుబ్బారెడ్డి పిఏ ఆయన అప్పన్న ఎవరైతే ఉన్నారో ఆయన్ని అరెస్ట్ చేయడం ద్వారా అనేది. రెండోది ఓకే వివేకానంద రెడ్డి గారి కేసు, దాని గురించి మనం మాట్లాడదాం. అసలు ఈ కల్తీ నెయ్యికి సంబంధించి మళ్ళీ అంటే ఏంటది, మళ్ళీ రీఓపెనా, ఎలా చూడాలి దాన్ని? ఆల్-, ఆల్రెడీ అయిపోయింది, ముగింపు అనుకున్నాం.
రీఓపెన్ ఏం కాదు, అప్పుడు ఏదైతే కేంద్ర అదే సుప్రీంకోర్టు వేసినటువంటి దాని మీదన మళ్ళీ స్టేట్ దగ్గరికి ఇందులో అసలు విచారణ చేయాలంది ఏంటి ఆ రోజున ప్రధానమైనటువంటిది పంది మాంసము ఆవు మాంసంతో నుంచి తీసిన నెయ్యిని కొవ్వుతో తీసిన నెయ్యిని కలిపారన్నటువంటి.
ఉమ్. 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 ఆ వాటిలో కొవ్వు, ఉమ్, ఆ కొవ్వు, కొవ్వు కలిసి, కలిసింది అనేది.
ఇప్పుడు అది పక్కకి వెళ్ళిపోయింది.
ఉమ్.
కల్తీ జరిగిందా లేదా?
ఉమ్.
కల్తీ జరిగితేనే అక్కడ ఉన్న తిరుపతి తిరుపతి దేవస్థానం రూల్స్ ఏంటి, కల్తీది ముందే వాళ్ళు చెక్ చేస్తారు.
ఉమ్.
ఆ దాంట్లో తేడా రాగానే ఆ ట్యాంకర్ వెనక్కి ఇచ్చేస్తారు, వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి.
చెక్ చేయాలి. ఉమ్.
ఇది వాళ్ళ రూల్ తప్పించి మిగతా కేసు.
ఉమ్.